కంట్రోల్ చేసుకో పెళ్లి కాకముందే కంట్రోల్ చేసుకోలేక తప్పు చేసేస్తారు. నా స్టోరీలో అక్కడక్కడ రొమాన్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది రొమాంటిక్ కంటెంట్ ఉన్న స్టోరీ. నచ్చిన వారు మాత్రమే చదవండి, నచ్చని వారు స్కిప్ చేయండి. ఇష్టమైన వారు మాత్రమే చదవండి. 64 కళల్లో శృంగారం కూడా ఒక కళ. పెళ్లి ఫిక్స్ అయ్యింది అన్న ఆనందంలో లాంగ్ డ్రైవ్ ప్లాన్ చేసుకుంటారు శక్తి ఇంకా రుతిక. చెప్పనే లేదు కదా, శక్తి మన హీరో, రుతిక హీరోయిన్. చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఇప్పుడు పెద్దల్ని ఒప్పించి పెళ్లి ఫిక్స్ చేసుకున్నారు. ఇద్దరు వారం రోజులు ప్లాన్ చేసుకొని బైక్ మీద బయలుదేరుతారు. ఇక్కడ ఒక నిమిషం చెప్పాలండి, రొమాంటిక్ కూడా చాలా. మన హీరో గారికి పిల్ల మీద ప్రేమనే కాకపోతే రుతిక పెళ్లి ఫిక్స్ అయ్యే వరకు అన్నిటికీ నో చెప్పేసింది ముందే. అందుకే తనతో ఆ యాంగిల్లో ఎప్పుడూ బిహేవ్ చెయ్యలేదు శక్తి. మొదటిసారి ఇద్దరు బయటికి ఎవ్వరి తోడు లేకుండా ఒంటరిగా వెళ్తున్నారు. ముందే మనోడు అల్లరి, పిల్లని ఏం చేస్తాడో ఏమో. బైక్ మీద బయలుదేరాక ఊరు దాటారో లేదో హీరో గారు బ్రేక్ల మీద బ్రేక్లు. రుతిక ఎంత వెనక్కి జరిగినా బ్రేక్లు వేసి ముందుకు వచ్చేలా చేస్తున్నాడు అల్లరి. తన వేషాలు గమనించిన రుతిక, బైక్ నేను డ్రైవ్ చేస్తా, నువ్వు వెనక కూర్చో అని తనని వెనక కూర్చోబెడుతుంది. బైక్ స్టార్ట్ అవ్వగానే అది తెల్లవారిజాము కావడంతో అప్పుడే కురుస్తున్న మంచు బిందువులు, చల్లని గాలి, రుతిక కురులు అలా గాల్లో తేలుతూ వెనక శక్తి మొహాన్ని పలకరిస్తున్నాయి. నిజానికి అవి శక్తిని పిలుస్తున్నాయి, ఇంకా దగ్గరికి రారా, ఎందుకంత దూరంగా కూర్చున్నావు అని. ఏం హెయిర్ స్ప్రే వాడుతుందో కానీ శక్తికి ఊపిరి ఆడకుండా కట్టేస్తున్నాయి ఆ కురులు. ఇంకా దగ్గరికి జరిగి రుతిక నడుము చుట్టూ చెయ్యి వేసి చాలా దగ్గరగా కూర్చున్నాడు. ఏయ్ దూరంగా కూర్చోరా, లేదా ఇద్దరం పడిపోతామంటుంది రుతిక. నేను ఎప్పుడో పడిపోయానే, అందుకేగా దూరం ఉండలేక దగ్గరగా కూర్చున్నాను. బాగా చలిగా ఉందివే, నీకు జలుబు చేస్తుంది, అందుకే నా ఒంట్లో ఉన్న వేడి అంతా నీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అంటాడు కొంటెగా.
నువ్వు అలా మాట్లాడకురా ఇడియట్ అని సిగ్గుపడుతుంది రుతిక. ఇద్దరూ అరకు వెళ్తున్నారు. ఒక అడవి దారిలో మధ్యలో మబ్బులు బాగా పట్టాయి. వర్షం మొదలవుతుంది అని అర్థం అవుతుంది. ఇంకా ముందుకు వెళ్ళొద్దని బైక్ కాస్త లోపలికి ఆపి టెంట్ వేసుకుంటున్నారు, ఎవరికీ కనిపించని ప్లేస్లో. ఇంతలోనే మొదలైంది వర్షం. టెంట్ వేసేలోపే ఇద్దరూ తడిచిపోయారు. టెంట్ వేసి ఇద్దరూ లోపలికి వెళ్ళి టెంట్ క్లోజ్ చేసుకున్నారు. అప్పటికే సమయం సాయంత్రం 7 దాటింది. తెచ్చుకున్న లగేజ్లో నుండి డ్రెస్సులు చేంజ్ చేసుకోవాలి. రేయ్ నువ్వు బయటకి పోరా, నేను డ్రెస్ వేసుకోవాలి అంటుంది రుతిక. లేదు నువ్వే పోవే అని శక్తి. అలా కాదు కానీ డీల్, నువ్వు అటు నేను ఇటు మళ్ళీ చేంజ్ చేసుకుందాం అని అంటుంది. డీల్ ఓకే అని అంటాడు అతను. అలా ఇద్దరూ చెరొక వైపు తిరిగి చేంజ్ చేసుకుంటారు. శక్తికి ఒకవైపు చూడాలి అని ఉన్నా వద్దురా అది రాక్షసి అని లోపలే ఆపేసుకుంటాడు. ఇంతలో పెద్ద ఉరుము, గట్టి శబ్దం. వెంటనే రుతిక వచ్చి గట్టిగా కౌగిలించుకుంటుంది మన హీరోని. ఆ వర్షానికి చలికి తడిసిన కురులు శక్తి మొహం మీద వచ్చి పడి రుతిక తనని అలా కౌగలించుకున్న వెంటనే శక్తి ఇంకా ఆగలేకపోయాడు. వెంటనే రుతికాని గట్టిగా కౌగిలించుకొని తన రెండు చెంపలు చేతిలో తీసుకొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, రే ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నేను ఆగలేను, దగ్గరికి రా అని తన పెదవులను అందుకున్నాడు. రుతిక వద్దు అని చెప్పలేక తన ముద్దుకి తనని ఇచ్చేసింది. అలా 2 నిమిషాలు వాళ్ళ ఇద్దరి పెదవులు ఒకరిని విడిచి ఒకరు ఉండలేము అన్నంతగా పెనవేసుకున్నాయి. 2 నిమిషాల తర్వాత శక్తిని వదిలించుకొని రుతిక సిగ్గుతో రెండు కళ్ళు మూసుకొని అటు తిరుగుతుంది. శక్తి తన చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొంటాడు. చాలా దగ్గరికి తన నడుము పట్టుకొని దగ్గరికి లాక్కొని, ఓయ్ పిల్ల సిగ్గా, నా దగ్గర ఎందుకే సిగ్గు, ముందు నా ముద్దు నాకు తిరిగి ఇచ్చేయి అంటాడు తన పెదవులు అందుకోబోతూ. పోరా అని తనని వదిలించుకొని వెళ్ళబోతుంటే ఇద్దరు ఒకరికొకరు లాక్కొని కింద పడతారు. రుతిక కింద శక్తి పైన. లెగురా అని రుతిక అంటుంటే కూడా శక్తి వినిపించుకోకుండా తప్పు, ఇప్పుడే చేసేద్దామే సరేనా అంటాడు తన నడుము గిల్లుతూ. పోరా అని కళ్ళు మూసుకుంటుంది మళ్ళీ సిగ్గుతో. అంత అందాన్ని ఇక్కడ పెట్టుకొని ఎవడే వదిలేస్తాడు? ఇవాళ నైట్ అంతా మనకి జాగరణే, టోటల్ వారం రోజులు ఇక్కడే ఉందాం ఇంకా అంటాడు. రేయ్ పెళ్ళి అయ్యాకే ఇవన్నీ వదిలేరా అంటుంది రుతిక. నో, నాకు ఇప్పుడే కావాలి అంటాడు శక్తి. కావాలంటే ఒక కిస్ ఇస్తా, వదిలేయరా ప్లీజ్ అంటుంది బుంగమూతి పెట్టుకొని. సరేలే అలా పెట్టకు మూతి కొరికేయాలనిపిస్తుంది, ఒక కిస్ ఇవ్వు, చాలా ఎక్కువసేపు అప్పుడే వదిలేస్తా అంటాడు. సరే అని తన జుట్టు పట్టుకొని మెల్లిగా కిస్ చెయ్యడానికి వెళ్తుంది రుతిక. ఇంత నిదానమేంటే అని మళ్ళీ తన పెదాలని గట్టిగా లాక్కొని కిస్ చేస్తాడు శక్తి. నాలుగు పెదవులు కలిసి రెండు నాలుకలు గొడవ పడుతుంటే ఒకరి మీద ఒకరు పడిపోయి వాళ్ళు ఆ రాత్రంతా పాపం అలా గొడవ పడుతూనే ఉన్నారు. ఈ కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో మీకు అప్డేట్స్ రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, ఒక షేర్ కూడా చెయ్యండి. Thank you so much.
लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। दिल ये बात कहता है, हर कुड़ी से प्यार चाहता है। दिल ये बात कहता है, हर कुड़ी से प्यार चाहता है। किसी के नखरे अच्छे लगते हैं, किसी की अदाएं अच्छी लगती है। एक एक करके मैं सभी कुड़ियों को फसाऊंगा। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का।